ఈనాడు క్రైస్తవ సంఘములో, సమాజములో మీ బోధలు దిద్దుకోండి, ఇదే సత్యము, ఇదే త్రోవ, దీనిలో నడువుడి, ఇదే లేఖన సారాంశము అని చెప్పిన గర్జించిన బోధకుడు ఎవరైనా ఉన్నారా? ఈనాడు అలా అందరి బోధలను ఉద్దేశించి మీ పునాదులు సరిచేసుకోండి, మీ బోధలు దిద్దుకోండి, లేఖనానికి న్యాయము జరిగించండి, లేఖన సత్యాన్ని సకల ప్రజలకు బోధించండి అని చెప్పినందుకు ఈనాడు ఓఫీర్ గారి మీద పగబట్టారా ఈనాటి బోధకులు? అంటే అవుననే తెలుస్తుంది. వారు చేసేటువంటి అబద్ధ బోధలను, అసత్య ప్రచారాలను లేఖనం అనే ఖడ్గముతో ఖండించినప్పుడు ఓర్వలేక ఓఫీర్ గారి వ్యక్తిగత జీవితములో అనేక రకాలైనటువంటి కల్పితాలను చొప్పించి లేని విషయాలను పుట్టించి ప్రచారము చేసినట్లుగా తెలుస్తుంది. వీరిని దేవుడు వదిలిపెడతాడా అంటే ఖచ్చితంగా వదిలిపెట్టడు. రేపు న్యాయపీఠం దగ్గర తప్పక వీళ్ళకు తీర్పు ఉంటుంది. ఇప్పటికే అనేక మంది అనుభవించారు. దైవజనును గూర్చి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి నిందలు, అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేసిన వాళ్ళందరూ దాదాపుగా చాలామంది దేవుని చేత వారు గద్దింపును ఎదుర్కొన్నారు, మొత్తబడ్డారు, శాపానికి కూడా గురయ్యారు, గురవుతారు కూడా. ఎందుకంటే లేని వార్తలు పుట్టించకూడదు. ఈనాడు లేఖనము కొరకు, సత్యము కొరకు నిలబడినటువంటి ఏకైక దైవజనుడు ranjith ophir గారు. అందరూ ఎవరికి నచ్చింది వారు చెప్పుకుంటూ ముందుకు వెళుతుంటే ఇదే త్రోవ దీనిలో నడువుడి అని యెషయాలాగా వాక్య సారాంశమును సకల ప్రజలకు బోధిస్తూ ఆదిమ అపోస్తలుని వలె సంఘములో ఉన్నటువంటి తప్పిదాలను, పొరపాట్లను దిద్దుతూ లేఖన కాంతిలో అందరినీ సత్యమందు ప్రతిష్ఠింప చేయడము కొరకు పూనుకున్నటువంటి ఈతరం ప్రవక్త అపోస్తలుడు అద్దంకి ranjith ophir గారు. ఆ కార్యము చెయ్య తలపెడితే మా బోధలను నువ్వు తప్పంటావా, మేము తాత ముత్తాతల నుంచి ఉన్న మా బోధలను నువ్వు సరికాదంటావా అనే కోపముతో, ద్వేషముతో, సాతాను ప్రేరేపణతో ఈనాడు ఆయనను లేనిపోని వార్తలు సృష్టించి సమాజములో విష ప్రచారాన్ని, తప్పుడు ప్రచారాన్ని చేసినట్టుగా కనబడుతుంది. అయినా సరే దేవుడు తన పని తాను చేసుకుంటూ కొన్ని వేల సంఘాలను దేవుడు దైవజనుడికి అనుగ్రహించాడు. వందల సంఘాలను ప్రతి దినము ఈ యొక్క ఓఫీర్ మినిస్ట్రీస్లో యాడ్ చేస్తూనే ఉన్నాడు. గనుక ఇకనైనా ప్రార్థించి సత్యమేదో తెలుసుకోండి. సత్య సేవకులెవరో, అసత్య బోధకులెవరో ప్రతి విశ్వాసి నాడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓఫీర్ గారి గురించి ఎవరైనా మీతో నెగిటివ్గా మాట్లాడితే ఆయన మాట్లాడేటువంటి లేఖనానికి ఇలా విషప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళ లేఖనాలకు, బోధలను ఒకసారి సరిచేసుకొని చూడండి. అప్పుడు తేలిపోతుంది వీళ్ళు ఎందుకు అంత పగతో, ద్వేషముతో ఈ కుట్రపూరితమైన మాటలు, విషప్రచారం ఎందుకు చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఈ ప్రయత్నం ఒకసారి చేసి చూడండి. ఆనాడు ఏలియా దేవుని పక్షంగా యెజెబెలుకు వ్యతిరేకముగా అబద్ధ ప్రవక్తలను చంపి పడిస్తే, యెజబేలు ఏ విధంగా అయితే ఏలియా మీద పగబట్టిందో, ఈనాడు యెజబేలు ఆత్మతోనే కొంతమంది సేవకులు ఓఫీర్ గారి మీద పగబట్టినట్టుగా తెలుస్తుంది. అందుకే వారు విష ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. మరి అది కాకపోతే ఇంకా ఏమి కారణం ఉంది వీళ్ళ దగ్గర? ఎందుకు ఇంత విష ప్రచారం, ఎందుకు ఇంత అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు? వారు ఖచ్చితంగా దేవుని సహాయముతో చేయడం లేదు. వారు యెజబేలు సహాయముతో, దురాత్మ సహాయంతో, సైతాను సహాయంతోనే వారు విష ప్రచారాలు చేస్తున్నారు అర్థమవుతుంది. వాళ్ళని వెంబడిస్తున్నటువంటి విశ్వాసులారా, తస్మత్ జాగ్రత్త. వాళ్ళు మిమ్మలను నరకానికి తీసుకొని పోతారు వాళ్ళతో పాటు, లేదంటే పరలోకంలో ఒక మూలకు తీసుకొని పోతారు తప్ప దేవుని దగ్గర పొందుకునే కిరీటాన్ని వాళ్ళు మిస్ చేస్తారు. దేవుని సింహాసనాన్ని ఎక్కకుండా చేస్తారు. వాళ్ళు యేసయ్యతో పాటు సింహాసనంలో కూర్చునే ఆ గొప్ప భాగ్యాన్ని పోగొడతారు ఈ దైవజనులు అనబడుతున్న ముసుగులో ఉన్నటువంటి వాళ్ళు. తస్మత్ జాగ్రత్త. సమస్తమును పరీక్షించి మేలైనది చేపట్టండి. ఏవి మాన్యములో ఏవి రమ్యములో తెలుసుకోండి. ఏది కర్ర గడ్డి కొయ్యకాళ్ళ లాంటి సేవనో, ఏది బంగారము వెండి వెలగలిగిన రాళ్ళ లాంటి సేవనో పరీక్షించండి. ఎవరు సర్వసత్యం బోధిస్తున్నారో, ఎవరు సగం సత్యం బోధిస్తున్నారో గుర్తుపట్టండి. ఎవరు సాతాను భ్రమలో ఉండి బోధిస్తున్నారో, లేఖనానికి దూరంగా ఉండి బోధిస్తున్నారో, ఎవరు లేఖనాన్ని మాత్రమే బోధిస్తున్నారో ఒకసారి పరిశీలించండి. ఎవరు లేఖనములో కొన్ని విషయాలు పాటిస్తున్నారో, ఎవరు లేఖనములో సర్వ సంపూర్ణమైనటువంటి లేఖనాలను వెంబడిస్తున్నారో ఒకసారి మీరు గమనించండి. సర్వసత్యమును బోధించే దైవజనుని మీద ఈనాడు కొద్ది సత్యము, సగం సత్యం తెలిసినటువంటి కొంతమంది ద్వేషమే పోగొట్టుకొని అసూయను తీసేసుకొని కొంతమంది బోధకులు ranjith ophir గారి మీద వారు కక్షపూరితంగా బోధలను ఖండించినందుకు ఓఫీర్ గారిని బ్రతుకును మేము తప్పుపడతామని లేనిపోని విషయాలు కల్పించి చేసిన ఒక దుష్ప్రచారముగా ఈనాడు కనబడుతుంది. దీనిని నమ్మి వాళ్ళ త్రోవల వల్లి వెళ్ళి నష్టపోతారో, మరి సరిచేసుకొని సరిదిద్దుకొని మారు మనస్సు పొంది సత్య మార్గంలోనికి వచ్చి ధన్యులవుతారో. ఇక చాయిస్ is yours. ఎవరు ఏది నిర్ణయించుకుంటారో ఇక మీ ఇష్టం. కానీ సమస్తం దేవుడు చూస్తున్నాడు. ఒకరోజు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. మీ మనస్సాక్షి ఏం చెబుతుందో దాని ప్రకారంగా చేయడానికి మీరు ఆయత్తపడండి, ప్రయాసపడండి, సరి చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అందరికీ నమస్కారం. Praise Lord.